హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. మన టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ బుక్ అయితే రానే వచ్చింది. మీకు తెలుసు, గతంలో తెలుగు సాహిత్య ప్రశ్నావళి పేరుతో టెట్ డిఎస్సికి అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించి గురుకులాలకు కానీ, మోడల్ స్కూల్స్ కానీ, టీజీటీ ఇట్లా అన్నిటికీ మరి ఒక ప్రాక్టీస్ బిట్స్ బుక్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ మన DVR Publications తరఫున ఈ టెట్ డిఎస్సి అనే పేరుతో మనకు 6000 ప్రాక్టీస్ బిట్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ 6000కు పైచిలుకు ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇందులో ఉంటాయి. సో అసలు ఈ పుస్తకంలో ఏమున్నాయి, అసలు ఎందుకోసం ఈ పుస్తకం చదవాలి అంటే ఒక చిన్న లాజిక్ చెప్తాను నేను. ఏం లేదు ఫ్రెండ్స్, మన దగ్గర చదువుకోవడానికి ఎన్నో పుస్తకాలు ఉంటాయి. కానీ ఒక టాపిక్ చదువుకోగానే ఆ చదివిన వెంటనే దాన్ని చదివిన దాన్ని మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి మనకు మల్టిపుల్ చాయిస్ పర్పస్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటే మనం ఆ టాపిక్ ఎంతవరకు వచ్చింది ఒక పర్ఫెక్షన్ అనేది వస్తుంది అనమాట. సో ఈ విధంగా చదువుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ, చదువుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సో ఒక టైం వచ్చేసరికి నీకు ఆ సిలబస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కంప్లీట్గా వచ్చినట్టు లెక్క. కాబట్టి మనము చదివిన చదువు ఎంతవరకు మనకు వచ్చింది, ఎంత అవగాహన అయిందో, సో ఏ టాపిక్స్ పైన మనం ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టాలనేది సో మనకు ఒక అంచనా అయితే కలుగుతుంది అనమాట. సో ఈ దీనికోసమే సో మనము ప్రాక్టీస్ బిట్స్ తీసుకురావడం జరిగింది. సో చాలామంది మిత్రులు మనకు ఛానల్లో సహకారం అందించారు. సో కొంతమంది 15 రోజులు 20 రోజుల ముందు నుంచే మరి వాళ్ళు డబ్బులు పంపి, మరి వాళ్ళ అడ్రస్లు పంపి మరి వాళ్ళు ఎదురు చూడడం జరిగింది. సో మనకు ప్రింటింగ్ ప్రెస్లో వారం 10 రోజులు అని చెప్పేసి 15 రోజులు 20 రోజులు టైం తీసుకున్నారు. సో దానివల్ల కాస్త లేట్ అయింది. సో మొన్న సండే రోజు బుక్స్ వచ్చాయి. సో మండే నుంచి ఆల్మోస్ట్ అందరికీ బుక్స్ అయితే పంపించడం జరిగింది. సో కొంతమందికి ఆల్రెడీ రిసీవ్డ్ సార్ బుక్స్ అని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. సో ఏది ఏమైనా సో ఈ విధంగా మరి సోషల్ అభ్యర్థుల కొరకు ఇప్పుడు టెట్ కూడా మరి సైన్స్ వాళ్ళు టెట్ రాస్తారు, దాంతోపాటు సోషల్ వాళ్ళు టెట్ రాస్తారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క టెట్ సోషల్ రాసే వాళ్లకు, దాంతోపాటు మనకు ఎస్జిటి సోషల్ చదువుకునే వాళ్లకు, దాంతోపాటు స్కూల్ అసిస్టెంట్ సోషల్ చదువుకునే వాళ్ళకు ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. సో ఈ పుస్తకంలో అసలు ఏముంది, అసలు విషయ సూచిక ఏంటి, అసలు ఇండెక్స్ ఏందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్, ప్రయత్నం చేస్తున్నా. సో టెట్ ప్లస్ డిఎస్సి మరి school assistant practice bits, TET DSC, JL DL ఇట్లా ప్రతి ఒక్కదానికి మనకు ప్రాక్టీస్ బిట్స్ మల్టిపుల్ చాయిస్ ఉంటాయి అన్నమాట మొత్తం. సో ఈ పుస్తకం ప్రత్యేకత అంటే 6th నుంచి 10th వరకు స్కూల్ బుక్స్ సంబంధించిన ప్రతి అంశం కవర్ చేశాను. సో దాంతోపాటు టెట్ సిలబస్, డిఎస్సి సిలబస్ కూడా కవర్ చేయడం జరిగింది. సో దీంతో పాటు మన రీసెంట్గా మరి 2024 డిఎస్సి పేపర్స్ కూడా 4 ప్రశ్నాపత్రాలని దీంట్లో పొందుపరచడం జరిగింది. అంటే ప్రీవియస్ పేపర్స్ కూడా దీంట్లో ఉన్నాయి. దాంతోపాటు మనకు వెంట వెంటనే గ్రాండ్ టెస్ట్ కూడా ఇప్పుడు 6th నుంచి 10th వరకు స్కూల్ బుక్స్ అయిపోగానే, అంటే సెపరేట్ సెపరేట్ టెస్టులు కాగానే దాని తర్వాత వెంటనే గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. జాగ్రఫీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒక గ్రాండ్ టెస్ట్, సివిక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక గ్రాండ్ టెస్ట్, హిస్టరీ తర్వాత ఒక గ్రాండ్ టెస్ట్, జాగ్రఫీ తర్వాత ఒక గ్రాండ్ టెస్ట్, ఇట్లా ఓవరాల్గా అనేక గ్రాండ్ టెస్ట్లు అయితే నిర్వహించడం జరిగింది. సో ఇక మనకు పుస్తకంలో ఉన్నటువంటి మ్యాటర్ తీసుకున్నట్లయితే ముందుగా ఈ పుస్తకాన్ని మా అమ్మ నాన్నలకు అంకితం చేయడం జరిగింది. సో ఈ పుస్తకం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకు ఆ విషయం తెలుస్తుంది. ఇంకోటి ఇక్కడ మరి ఈ పుస్తకం మీద అభిప్రాయాన్ని మన విన్నర్స్ పబ్లికేషన్స్ అధినేత అయినటువంటి మరి ప్రసన్న హరికృష్ణ సార్ గారు మరి ఈ పుస్తకాన్ని పరిశీలించి అందులో ఉన్నటువంటి విషయాన్ని గమనించి సో వారు మరి మన పుస్తకానికి మరి ఒక అభిప్రాయాన్ని రాయటం జరిగింది. ముందుగా సార్దే మరి ఇవ్వటం జరిగింది, ప్రసన్న హరికృష్ణ విన్నర్స్ పబ్లికేషన్స్. ఇక దాంతోపాటు మనకు నిరుద్యోగుల పాలిట కల్పతరు అని చెప్పేసి మన ఆంజనేయులు సార్ మరి జనరల్ నాలెడ్జ్ బుక్ మీకు తెలిసే ఉంటుంది, కలర్లో ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, సారీ మనకు ఇన్ఫోగ్రాఫిక్స్ ఉంటాయి. సో ప్రతి దాంట్లో కవర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ మధ్యనే 4 రోజుల క్రితమే మరి ఆ కొత్త బుక్ అనేది పబ్లిష్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక బిట్ బ్యాంక్ కూడా తీసుకురావడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే. సో ఎవరైనా పుస్తకం కావాలనుకునేవారు మనకు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా సంప్రదించండి. డెఫినెట్గా మీకు మరి పుస్తకాన్ని మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి ఆంజనేయ సార్ గారు మరి లెర్న్ పబ్లికేషన్స్ వారు కూడా మరి మనకు ముందు మాట రాయడం జరిగింది, సారీ అభిప్రాయం రాయడం జరిగింది. ఇక తర్వాత సుధాకర్ సార్ అని చెప్పేసి మా సీనియర్ స్నేహితుడు, మరి టీపీటీ క్లాస్మేట్. సో ఆయన గురుకులాల్లో మరి ప్రస్తుతానికి పీజీటీగా చేస్తున్నారు. సో నాకు ఆప్తులు, మిత్రుడు, చాలా మంచి మనసున్న వ్యక్తి అనమాట. వారు కూడా రాయడం జరిగింది. ఇక తర్వాత సోషల్ అభ్యర్థుల కల్పవృక్షం పోటీ పరీక్షల వెలుగు దీపిక సోషల్ బిట్ బ్యాంక్ అంటూ మరి మాలే రామేందర్ అని చెప్పేసి అయితే మనం మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ గత 2 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసి స్కూల్ అసిస్టెంట్ సోషల్ జిల్లా సెకండ్ ర్యాంక్, మెదక్ జిల్లా 2వ ర్యాంకర్, తెలుగులో మరి ఫస్ట్ ర్యాంకరు మన స్టూడెంటే, మన దాంట్లో ఎగ్జామ్ రాశాడు. దాంతోపాటు మరి సోషల్లో కూడా సెకండ్ ర్యాంకరు మరి ఈయన అన్నమాట. ఈయన పేరు మాలే రవీందర్ గారు. సో డిఎస్సి 2024 మరి మన ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయ్యారు. సో ఈ విధంగా వారి ఫోటో కూడా ఇందులో తీసుకురావడం జరిగింది, వారి అభిప్రాయం చెప్తా. సో ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు నేను రాసినటువంటి అవి ముందు మాట ఏదైతే అంటే తొలి పలుకులు, రచయిత పలుకు అంటారు కదా, సో ఇందులో ఉంటాయన్నమాట. సో ఇక తర్వాత మనకు డిఎస్సికి సంబంధించి సిలబస్ ఏముంది అసలు చాలా మందికి అవగాహన ఉండదు. 6th నుంచి 10th వరకు ఉన్నటువంటి సిలబసే డిఎస్సి సిలబస్ అనుకుంటారు, కానీ అది కాకుండా ఇంకా ఉంటుంది అనమాట. సో అదేంటంటే భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి సిలబస్, అర్థశాస్త్రం ఏముంది సిలబస్లో, దాంతోపాటు చరిత్ర ఏముంది, ఇక దాంతోపాటు మనకు పౌరశాస్త్రానికి సంబంధించిన అంశాలు, ఇక తర్వాత మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. సరే, ఒకసారి మనం కనుక ఇండెక్స్ గమనిస్తే మనకి ఎట్లా ఉందంటే విషయ సూచికలు మొత్తము 6th నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. 6వ తరగతి 1 నుంచి 5 పాఠాలు కలిపి మీరు చదువుకోవాలా, దాన్ని ప్రాక్టీస్ బిట్స్ ద్వారా ప్రాక్టీస్ చేసుకోవాలా. తర్వాత 6వ తరగతి 6, 7, 8 ఈ 3 పాఠాలు చదువుకోవాలా, ప్రాక్టీస్ చేసుకోవాలా. సో ఇట్లా మనకు 2-3 పాఠాలు, 3-4 పాఠాలు కలిపి మనకు ఆన్లైన్లో మన పుస్తకాలు ప్రాక్టీస్ చేసుకోవడానికి లేదంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో ఇట్లా మొత్తము 6th, 7th, 8th, 9th, 10th. So మీరు గమనించండి, చూడొచ్చు ఇక్కడ అన్ని క్లాసులు 10th వరకు కవర్ చేయడం జరిగింది ఇక్కడ మనకు. తర్వాత మనకు భూగోళ శాస్త్రం ఉంటుంది. తర్వాత భూగోళ శాస్త్రం పటాల అధ్యయనం అండ్ సౌర కుటుంబం మరియు భూమి అనే టాపిక్ చదువుకోవాలి, చదువుకున్న దాన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇట్లా చదువుతూ ప్రాక్టీస్ చేసుకుంటా పోతే మనకు ఒక పర్ఫెక్షన్ అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఎంతోమంది మరి సుమారు సోషల్ మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసి సుమారు ఒక 30, 35, 20, 30 మంది దాకా మనకు ఉద్యోగాలు సాధించారు మన డిఎస్సిలో. సో గురుకులాల్లో అయితే తెలుగు సోషల్ కలిపి సుమారు 80కి 100 మంది పైగానే ఉద్యోగాలు సాధించారు. నా టార్గెట్ 100 మంది అనుకున్నా. సో 100 ప్లస్గానే మరి అంటే అటు తెలుగు సోషల్ 2-3 కలిపి ఈ రెండు సబ్జెక్టులతో పాటు కొంతమంది మన రీసెంట్గా ఎస్జిటి కూడా వచ్చినాయి. అంటే మన గైడెన్స్లో ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులు అన్నట్టు వీళ్ళంతా వీరి గురించి మన వాట్సాప్ గ్రూప్లో కూడా తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఎన్ని రకాలుగా చూసుకున్నా మనకు మొత్తం మెథడాలజీ ఇక్కడ మీరు గమనించండి, మెథడాలజీ 1 అని చెప్పేసి ఆ 10 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనకు ప్రశ్న పత్రాలు అయితే ఉంటాయి. సో అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మెథడాలజీ అంటే మనం మెథడాలజీని ఒకేసారి కాకుండా 2 సార్లు ప్రిపేర్ అయినప్పుడు వేరే వేరే క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. సో ఇట్లా మరి కంప్లీట్ చేయడం జరిగింది. సో దీని తర్వాత మెథడాలజీ మళ్ళీ గ్రాండ్ టెస్ట్, అక్కడ గ్రాండ్ టెస్ట్, ఇక్కడ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. Model paper 1, model paper 2, model paper 3, 4 అంటే మోడల్ పేపర్ అంటే మోడల్ పేపర్ కాదు, ప్రీవియస్ పేపర్స్. సో ఇక్కడ మోడల్ పేపర్ ఉంటుంది. మనకు మన రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్ అన్ని కూడా ఇక్కడ పేపర్లు కవర్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మరి మన పుస్తకం అనమాట. సో ఫిజికల్గా తీసుకున్నట్లయితే ఫిజికల్గా ఇది పుస్తకం. సో ఇట్లా ఉంటుంది పుస్తకం. సో మీకు అందరికీ తెలిసిందే, మీకు మన పుస్తకాల గురించి తెలుగు పుస్తకాలు తీసుకున్న వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంది. సో ఈ వీడియో చేయడానికి అంటే ఇంత లేట్ చేయడానికి కారణం ఏంటంటే, సో ఇక్కడ ఇంటర్నెట్ సౌకర్యం లేదు, పైగా దీని ఇన్స్టాలేషన్లో కొన్ని ప్రాబ్లం ఉండే, సో దానివల్ల వీడియో కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. సో ఈ కారణాల వల్ల లేట్ అయింది. సో ఇక్కడ నుంచి మనకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతాయి, మీకు తెలుగు పుస్తకాలు కావచ్చు, దాంతోపాటు జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు కావచ్చు, ఈ సోషల్ పుస్తకాలు కావచ్చు, ఇంకా వేరే పబ్లికేషన్స్ వాళ్ళే కూడా కొన్ని మీకు అవసరం ఉన్న పుస్తకాలు మనకు తెప్పించి మరీ ఇస్తామన్నమాట. అంటే నా సలహాలు సూచనలు పాటిస్తూ, అంటే ఇక్కడ నా క్రియేట్ ఏం లేదు, అంతా మీరే చదువుతారు. కాకపోతే కొంతమందికి అవగాహన లేని వాళ్ళకు ఏ పుస్తకం చదవాలా ఎట్లా చదవాలన్న వాళ్ళకు కొంత గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ పుస్తకాలు మీరు ఇక్కడ షాప్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే మన దగ్గర కూడా పుస్తకాలు తీసుకునే అవకాశం ఉంది. సో దీని ద్వారా మనం వాళ్ళు ప్రొవైడ్ చేస్తాము, వాళ్ళు చదువుకుంటారు, బ్రహ్మాండంగా ఉద్యోగం సాధించాలని మన యొక్క నా యొక్క పూర్తి లక్ష్యం మీ మీద ఫోకస్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. సో మీకు పుస్తకం కావాలనుకునే వాళ్ళు సో డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, సో దానికి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. డెఫినెట్గా మా వాళ్ళ పుస్తకం మీ ఇంటికి పంపిస్తారు. ఒకటి రెండు రోజులు అటు ఇటు అవ్వచ్చు. సో ఎందుకంటే మన ఇండియాలో ఉన్న పోస్టల్ వ్యవస్థ అట్లా ఉంది. సో కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి వెనక ముందు రావచ్చు. ఒక్కొక్కసారి అడ్రస్ కనుక తప్పు రాస్తే, మీరు తప్పుగా పంపిస్తేనే తిరిగి రిటర్న్ వస్తాయన్నమాట. ఆ పుస్తకాలు మళ్ళీ మేము అడ్రస్ వెరిఫై చేసి మళ్ళీ పంపిస్తాము. ముందుగానే అన్నీ చూస్తాము, బట్ ఏదో ఒక 100లో ఒక పుస్తకం అట్లా అవుతుంది. సో అందరు సమయాన్ని పాటించండి. మొన్న ఎవరైతే స్టార్టింగ్లో బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు రాని వాళ్ళు ఒకటి రెండు రోజులు ఓపిక పడి డెఫినెట్గా అందరికీ వస్తాయి. సో మనకు పోస్టల్ ద్వారా పంపిస్తే 3 రోజులు, 2 రోజులు, 3 రోజులు రావాలి. ఒకవేళ లేట్ అయితే 2-3 రోజులు కాదు, 4-5 రోజులు అట్లాంటి సిచ్యువేషన్ తప్ప, కొందరికి అట్లా అయితే తప్ప అందరికీ కాదు. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.